శ్రీ బినమ శ్రీ మహాగణపతి నమ శని వక్రగతి ఆరంభం అవుతున్నది శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం మనకు జ్యోతిష్య పరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఆరంభం అవుతుంది ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో ఉండి వెనక్కి అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే వెనక్కి తిరగడం జరుగుతున్నప్పుడు అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతూ ఉంటుంది దీన్ని రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారన్నమాట ఎలాగైతే శని మందగమనంలో రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు ఒక రాసులు సంచారం చేస్తుంటుందో అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి జరుగుతూ అలా రెండు సంవత్సరాల పాటు ఉంటుంది గురువు ఒక సంవత్సరం పాటే ఉంటుంది కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను మూడు సంవత్సరాల పాటు అంటే రెండున్నర సంవత్సరాల పాటు దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు శని మనం గమనించినట్లయితే శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి ఎటువంటి బిజినెసెస్కి ఇటు ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్ ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది స్టీల్ దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు వాచ్మెన్లు కానీ లేకుండా ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి మేస్త్రులు సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు వాటితో పాటు ఇక యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీనికి దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది ఇక మరి వే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు బిల్డింగ్ అండ్ రోడ్స్ అండ్ కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్ మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి మనకు మూడు నెలల పాటు అండ్ మూడు నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియక ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం వృషభ రాశి వారికి మనం మనం గమనించినట్లయితే వృషభ రాశి వారికి వక్రగతి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది ముఖ్యంగా ఉద్యోగ పరంగా ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది వృషభ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే ఏవైతే శని ఉన్న స్థానమే చాలా యోగకారకమైనటువంటి స్థానం ఈ యొక్క వక్రగత రీత్యా ఉద్యోగపరంగా ప్రమోషన్స్ గురించి కానీ మంచి ఇంక్రిమెంట్స్ గురించి కానీ ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఇంకా మనకు మంచి జరగలేదేంటి అందరూ వృషభ రాశి వారికి బాగా మంచి జరుగుతుంది అని చెప్పాను చెప్తున్నారు కానీ మనమేమో జరగాల్సినటువంటి పంచి జరగట్లేదు ఏంటని ఆలోచిస్తున్నటువంటి వారికి ఇక వక్రగతి అనేది కొంచెం యాడెడ్ అడ్వాంటేజ్గా కూడా తయారవడానికి అవకాశం అనేది కూర్చొనిస్తుంది వక్రగతిలో రెట్రోగ్రేడ్ మూమెంట్లో జరిగినప్పుడు ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ అవకాశాల్లో సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది చేస్తున్నటువంటి ప్లేస్లోనూ మరి అదేవిధంగా వేరే చోట దూర ప్రాంత ప్రయాణాల్లోనూ వేరే ఉద్యోగాల్లోనూ అవకాశాలని మెండుగా సాధించడానికి ఆ యొక్క వచ్చినటువంటి అవకాశాల్లో కూడా మీరు అనుకున్న దానికన్నా బాగా పెర్ఫామ్ చేయడానికి మంచిగా ఉంటుంది ముఖ్యంగా ఉద్యోగ అవకాశాల గురించి మనం మాట్లాడినట్లయితే ఎటువంటి ఉద్యోగాలు వారికి బాగా ఎక్కువగా ఉంటుందంటే ఈ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేస్తున్నటువంటి వారు అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో మెకానికల్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వారికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు అవే రోడ్ కన్స్ట్రక్షన్లో చేస్తున్నటువంటి ఇంజనీర్స్ ఎవరైతే ఉంటారో ఆ ఫ్లైఓవర్స్ కానీ ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారు ఆ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా అదేవిధంగా ఆ యొక్క లేబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కింద పనిచేస్తున్నటువంటి వారు వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి కష్టపడేటువంటి వారికి శని వక్రగతి అనేది యోగాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది సరైనటువంటి టైంలో వారికి మంచి అవకాశాలని ఇవ్వగలుగుతుంది నూతన ఉద్యోగాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా ముఖ్యంగా వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది మరియు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ రాబోతున్నటువంటి పీరియడ్ కూడా ఈ త్రీ మంత్స్ ఈ త్రీ మంత్స్ పీరియడ్లో సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి శని పూర్తి యోగాన్ని ఉద్యోగపరంగాను వ్యాపార పరంగాను ఇవ్వగలుగుతాడు దానిలో ఎటువంటి సందేహం అనేది లేదు మరియు వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎవరైతే టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వారు టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వారికి కూడా ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు మెటల్స్లో బిజినెస్ చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో పెట్రోకెమికల్ ఫార్మస్యూటికల్ రంగంలో బిజినెస్ చేసేటువంటి వారికి కూడా శని యొక్క స్థానం అనేది యోగాన్ని ఇవ్వగలుగుతుంది ఎందుకంటే శని లాభస్థానంలో యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు ఇది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అన్నమాట ఈ యొక్క లాభస్థానంలో ఉన్నటువంటి శని వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది ప్రమోషన్స్ ఇంగ్రిమెంట్స్ విషయంలోనూ అనుకూలత అనేది పొందగలుగుతారు విద్యార్థులకి అన సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు విద్యలో ముఖ్యంగా వచ్చినప్పటికీ శని లాభస్థానంలో ఉన్నప్పుడు విద్యార్థులు ఏవైతే మెయిన్ మ్యా ర్యాంక్స్ గురించి ప్రయత్నం చేస్తుంటారో అంటే ఐఐటి కానీ లేకుండా ఉంటే మంచి ఇన్స్టిట్యూషన్స్లో ర్యాంక్స్ గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి బాగా పెర్ఫార్మ్ చేయగలుగుతారు అప్పుడు ఎందుకంటే శని మూడు సంవత్సరాలు బలాన్ని ఇవ్వగలుగుతాడు గురువు ఒక సంవత్సరమే బలాన్ని ఇవ్వగలుగుతాడు చాలామంది గొప్పవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ శని బలాన్ని ఇచ్చినప్పుడే వారు పెద్ద పెద్ద పొజిషన్స్కి రీచ్ అవ్వడం అనేది కూడా మనం గతంలో కూడా చూసినట్లయితే చెప్పవచ్చు అన్నమాట ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క శని ప్రభావరీత్యా స్టాక్ మార్కెట్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్స్ అభివృద్ధి చెందడానికి అవకాశం అనేది గోచరిస్తున్నారు వాటితో పాటు ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారు కన్స్ట్రక్షన్ చేసే వంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు మోరాల్గా వచ్చినప్పటికీ శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు వాటిలో వృషభ రాశి వారు దాని తర్వాత మకర రాశివారు దాని తర్వాత వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే వారు ఈ మూడు రాశులకి యోగాన్ని ఇవ్వగలుగుతాడు గది జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు శని ప్రభావం జరుగుతున్నప్పుడు మితా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మితా రాశుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది దాంతోపాటు రాహు కూడా వచ్చినప్పటికి ఇంచుమించు రాహుకేతువులు రాహు మెయిన్గా మించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు అనమాట అంటే అర్ధాష్టమ స్థితిలో శని ఇలాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడు అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు దానికే శని బాత్ బాత్ అంటారు అంటే ఇప్పుడు వృచ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పోయినప్పటికీ రాహు వచ్చాడు దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఇటువంటి పరిహారం చేసుకోవాలి మిత రాశుల వాళ్ళు అనేది చూద్దాం ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు అఘోర పాశుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యాలగా ఏలినాడు శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట అంటే రాహు మహర్దశ కానీ శని మహార్దశకాన్ని జరుగుతూ అర్ధాష్టమ శని అష్టమ శని ఏనాడు శని ఏనాడు శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి సింపుల్ రిజల్ట్స్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఇంటో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేద్దాం వాటిలో వచ్చినప్పటికీ శనికి తైలాభిషేకం చేయండి అది చేసే సమయం కూడా వచ్చినప్పటికీ శని హోరా సమయంలో చేయండి ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి శనివారం పూట చేయండి మరియు అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి ఆ నూనెను నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి శనివారం పూట శని హోరా సమయంలో చేయండి ఇలా ఏడు శనివారాలు చేయండి చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి శనివారం నాన్ వెజిటేరియను డ్రింక్స్ తీసుకోవద్దు వాటికి కొంచెం దూరంగా ఉండండి ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది లగ్జరీ ఐటమ్స్కే కొంచెం దూరంగా ఉండండి శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడం ఇవన్నీ ఇవి ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి ఇనపశీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు వారికి దానం చేయండి లేదా లే లేని పక్షాల్లో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి స్టీల్ని దానం చేయండి మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయి కప్పెల గోవులు అంటారు ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు లేని పక్షాల్లో ఈ యొక్క ఆవులకి చేయించండి వీటన్నిటితో పాటు రాసులో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఆడు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టవచ్చు ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి వీటితో పాటు ఈ రాష్ట్రం ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు అఘోర పాశుపత హోమం శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు స్వస్తి